వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ. వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి. ఓ ఇచ్చాడయ్యో స్వామి, కొత్త రెక్కల్ని మొలకెత్తించే హామీ.
గోళ్ళ బాలన్న గారి లక్ష్మీ రమేష్ అని నేను
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉత్తర్వుల మేరకు కళ్యాణదుర్గం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఈరోజు అనగా ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉత్తర్వుల మేరకు కళ్యాణదుర్గం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఈరోజు అనగా ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
కోనంగి రాజశేఖర్ అనే నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు కళ్యాణదుర్గం వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గా ఈ రోజు అనగా ముప్పై ఒకటి ఐదు ఇరవై ఇరవై ఐదు తేదీ పదవీ బాధ్యత స్వీకరిస్తున్నాను.
మన అమిలినేని సురేంద్ర బాబన్న గారికి ఇవే మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఒక బోయ సామాజిక వర్గానికి చెందిన కీర్తిశేషులు గోళ్ళ బాలన్న గారి పోలినటువంటి నన్ను ఈ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నియమించడం నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు అమిలినేని సురేంద్ర బాబన్న గారు మా కుటుంబాన్ని గుర్తించి ఈ పదవి మాకు అందించడం నిజంగా ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాము.
అందరికీ నమస్కారం. చాలా గొప్ప రోజు ఈరోజు. మార్కెట్ యార్డ్లో మన మార్కెట్ యార్డ్ చైర్మన్ లక్ష్మీదేవి గారికి, అలాగే రాజశేఖర్ గారికి మరియు ఇతర డైరెక్టర్లందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే పార్టీ సీనియర్ నాయకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కార్యకర్తలు, పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పాలి. మన మంచి ప్రభుత్వంలో, మన ఎన్డీఏ ప్రభుత్వంలో మన కోసం, మన రాష్ట్రం కోసం ఏమైనా నేను ఉన్నాను అంటూ మన భుజం తట్టుతున్న నరేంద్ర మోడీ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి అహర్నిశలు కష్టపడుతూ రాష్ట్రం కోసం పరితపిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నేను సైతం అంటూ మన ఎన్డీఏలో భాగస్వామైన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి మనకి ఇష్టమైన నాయకుడు అచ్చెన్నాయుడు గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ మార్కెట్ యార్డ్లో ప్రమాణ స్వీకారం చేసిన వారు రేపు గడిచే సంవత్సరాల్లో దీన్ని అభివృద్ధి చేసి మన జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే కళ్యాణదుర్గ ప్రాంతం బాగా అభివృద్ధి చేశారు, బాగా ఉన్నారని అనిపించుకోవడమే మా అందరి కోరిక. మనం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి నేను సైతం అంటూ కృషి చేసిన కీర్తిశేషులు బాదన్న కుటుంబం నుంచి చైర్మన్ ఎన్నికైన లక్ష్మీదేవి గారికి, అలాగే ఎప్పుడు కూడా మేము తెలుగుదేశం పార్టీకి మేమున్నామంటూ ఎన్నికైన వైస్ చైర్మన్ రాజశేఖర్ గారికి, డైరెక్టర్లందరికీ కూడా మనం ఒకటి చూడాలి. ఏదేమైనా కూడా మార్కెట్ యార్డ్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఇక్కడ మన కళ్యాణదుర్గ ప్రాంతంలో చింతపండు వ్యాపారం చాలా రాష్ట్రంలోనే దేశంలోనే అత్యధికంగా చింతపండు పండించే ప్రాంతం కావచ్చు, మార్కెట్ చేసే ప్రాంతం ఇదే. ఆ దానికి సంబంధించిన ఏదైతే కోల్డ్ స్టోరేజెస్ కావాలో అవన్నీ కూడా మన మార్కెట్ యార్డ్ చైర్మన్ మరియు ఇతర సభ్యుల ద్వారా కూడా అన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. మా సహాయ సహకారాలు ఏమైనా కావాలంటే ఖచ్చితంగా వాళ్ళకి అందిస్తాం. కోల్డ్ స్టోరేజ్తో పాటు చీనీ పండ్లు కావచ్చు, ఇక్కడే వేలాన్ని నిర్వహించి ఆ ఆదాయం కూడా మార్కెట్ యార్డ్కి వచ్చే విధంగా కృషి చేయాల్సిందిగా వీరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకా కూడా ఈ మార్కెట్ యార్డ్లో ఏదైతే గోడౌన్లు ఉన్నాయో రైతులకు సంబంధించి ఉపయోగపడేటట్టు సంబంధిత అధికారులకు కూడా ఆదేశిస్తున్నాం. రకరకాలుగా ఉపయోగం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళను ఖాళీ చేయించి రైతులకే ఉపయోగపడే గోడౌన్లుగా తీర్చిదిద్దాల్సిందిగా విజ్ఞప్తి చేద్దాం. ఎందుకంటే ఎప్పుడైతే మన చేతిలో ఉన్న పని మనం చేసుకోగలుగుతామో అప్పుడే మన రైతులు కూడా మన మార్కెట్ యార్డ్ పైన నమ్మకం కలిగి అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లేదానికి బాగుంటుందని అందరి అభిప్రాయం. ఏదైతే మనం ఆరాధ్య దైవంగా కొలిసే మన వాల్మీకి మహర్షి గారి విగ్రహాన్ని కొత్త హంగులతో నా సొంత నిధులతో యాభై లక్షల నిధులతో దీన్ని ఒక వారం పది రోజుల్లో ప్రారంభించే ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన మార్కెట్ యార్డ్ చైర్మన్ లక్ష్మీదేవ్ గారికి, అలాగే వైస్ చైర్మన్ రాజశేఖర్ గారికి, డైరెక్టర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళ మా తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. జై చంద్రబాబు, జై ఎన్డీఏ, జై పవన్ కళ్యాణ్, జై నారా లోకేష్, జై నరేంద్ర మోడీ.